BC Bahujana Sangham సమావేశానికి వచ్చిన మిత్రులందరికీ పేరు పేరున నమస్కారం. మన BC బహుజన సంఘం రాష్ట్ర కార్యదర్శిగా శ్రీ బేతి రమేశ్ అన్నను మనం ఈరోజు నియమించుకున్నాం. అన్నకు శుభాకాంక్షలు తెలుపుతానా. మరియు అన్న గురించి ముఖ్యంగా చెప్పాలంటే ఎంతో శ్రమజీవి. 10 సంవత్సరాల నుంచి మన BC బహుజన సంఘానికి ఎన్నో సేవలు చేసిండు. జిల్లా కార్యదర్శిగా ఉంటూనే మనందరినీ మంచి ఆలోచన పరులుగా తీర్చిదిద్దుతూ, కరోనా సమయంలో కూడా ఎంతో సేవలు చేసుకుంటూ అన్న ఈ స్థాయికి ఎదిగాడు. అన్న అన్నిటికన్నా ముఖ్యంగా చెప్పుకోవాలంటే అన్న చాలా ఉద్యమాల్లో పాల్గొన్నాడు. అటు తెలంగాణ ఉద్యమం అయితేంది, ఇటు BC ఉద్యమాలు అయితేంది, ఇంకా కార్మిక విభాగ ఉద్యమాలలో కూడా అన్న పాల్గొన్నాడని చెప్పడానికి సంతోషపడుతున్నాం. ఈ రోజు నుంచి అన్న జిల్లా కార్యదర్శి పదవి నుంచి రాష్ట్ర కార్యదర్శి పదవిగా, రాష్ట్ర కార్యదర్శిగా బాధ్యతలు చేపట్టి మన BC బహుజన సంఘానికి సేవలు అందిస్తాడు. జై BC, జై హింద్.
బేతి రమేష్ అన్న గారిని జిల్లా కార్యదర్శి నుంచి రాష్ట్ర కార్యదర్శిగా, BC బహుజన సంఘానికి రాష్ట్ర కార్యదర్శిగా నియమించడం జరిగింది. దీనికి మీరందరూ BC జనులంతా సహకరించాలని నా మనవి చేస్తున్నాను. అన్న ఎంతో కష్టపడి పైకొచ్చినాడు. దాని గురించి మేము ఆలోచించి అన్నను రాష్ట్ర కార్యదర్శిగా ప్రకటించడం జరిగింది.